బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పీకర్కు అఫిడవిట్ సమర్పించారు. పార్టీ ఫిరాయింపుల ఆరోపణలను ఖండిస్తూ పిటిషన్ను కొట్టివేయాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ తనపై దాఖలు చేసిన అనర్హత పిటిషన్పై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పీకర్కు అఫిడవిట్ దాఖలు చేశారు. తాను బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి రాజీనామా చేయలేదని, పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు తనకు ఎలాంటి సమాచారం లేదని అఫిడవిట్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కాంగ్రెస్ పార్టీ సమావేశానికి హాజరైన మాట వాస్తవమేనని, అయితే అది పూర్తిగా వ్యక్తిగత హోదాలోనేనని దానం నాగేందర్ స్పష్టం చేశారు.
ఓకేనా సార్? చెప్పండి సార్, ఏంది స్పీకర్ ఇచ్చిన నోటీసుల పైన?
స్పీకర్ ఇచ్చిన నోటీసులను ఎట్లా రెస్పాండ్ అవుతారు? రేపు క్రాస్ ఎగ్జామినేషన్
స్పీకర్ గారు ఇచ్చిన దానికి మా అడ్వకేట్ ద్వారా మనం రిప్లై పంపించడం జరిగింది. మళ్ళీ నాకు స్పీకర్ నుంచి ఇంకా ఏం పిలుపేం రాలేదు. వచ్చినప్పుడు నేను నా అడ్వకేట్ వెళ్ళి మేము ఇస్తాం ఇస్తాం తప్పకుండా. అదేవిధంగా మేము ఇచ్చినటువంటి రిప్లై ఇప్పటిదాకా మాకు వచ్చిన దానికి మేము రిప్లై జవాబు ఇచ్చాము ఒకటి. కానీ ప్రత్యేకంగా మమ్మల్ని మరి ప్రెసిడెంట్ కమ్మని ఎక్కడ స్పీకర్ గారు ఇప్పటిదాకా చెప్పలేదు. చెప్పినప్పుడు నేను వ్యక్తిగతంగా పోయి నాకున్నటువంటి ఇది
అంటే అందులోనే ప్రస్తావించారు, రేపు క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పేసి మీకు ఇచ్చారు.
క్రాస్ ఎగ్జామినేషన్ పిటిషనర్స్కి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన లా ప్రకారంగా పిటిషనర్స్కి ఉంటుంది. తర్వాత నన్ను పిలుస్తుండొచ్చు. నన్ను పిలిచినా కూడా నేను తప్పకుండా వెళ్ళి నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాను.
అంటే టిఆర్ఎస్ వాళ్ళు రాజ
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు రాజ మీరు రాజీనామా చేయాల్సి లేదంటే అనర్హత వేటు పడుతుందనే భయంతో ఇట్లా అఫిడవిట్ దాఖలు చేశారు దానం నాగేందర్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు.
సో రెండే ఇష్యూలు, రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చినా, ఒకవేళ అట్లా డిస్క్వాలిఫికేషన్ వచ్చినా, నేను ప్రజాబలంతోనే ఇన్నిసార్లు గెలిచాను. అక్కడ ఆసిఫ్ నగర్లో ఎంఐఎంలో అంత బలమైన ఉంటేనే నేను ప్రజలతో గెలిచాను కాబట్టి ప్రజల మనిషిని, ప్రజల మధ్యలో ఉండేటోని. ప్రజాబలమే నా బలం. తప్పకుండా నేను అలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా మళ్ళీ ప్రజాక్షేత్రంలో వస్తాను, తప్పకుండా మళ్ళీ పోట్లాడతాను.
అంటే
అవసరం
దానం నాగేందర్ గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పిన దానం నాగేందర్ ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పేసి అఫిడవిట్ ఇవ్వడంలో
నిన్న నిన్న స్పీకర్ స్పీకర్ కాదు, నిన్న స్పీకర్ ఇచ్చిన.
అఫిడవిట్ స్పీకర్ ఇచ్చిన దాంట్లో మా అడ్వకేట్ ఇచ్చారు.